Praise the Lord, hallelujah. Good morning, good promise, good Sunday అనగా మంచి ఆదివారం, మంచి వాగ్దానం. అంతా మీ జీవితంలో మంచి జరుగును గాక. ఈరోజు వాగ్దానాన్ని చదువుకుందామండి. మంచి వాగ్దానం అందరూ పరిచయం చేస్తున్నారు. మీ కుటుంబం అందరూ వింటున్నారా? మీరు ఒక్కళ్ళే విని నాకొక్కరికే మంచి జరగాలనుకుంటున్నారా? మీ కుటుంబం అందరికీ ఈ వాగ్దానం నెరవేర్చబడాలంటే అందరూ వినాలి. వినుట వల్ల విశ్వాసం కలుగుతుందట. సరేనా అండి? పరిశుద్ధ వేద గ్రంథంలోంచి కీర్తనలు ఎనభై నాలుగవ కీర్తన నాలుగవ వచనం చదువుకుందాం. ఈరోజు మంచి వాగ్దానం అది. నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు. నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు. ఎవరు ధన్యులు? నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు అన్నాడు. అనగా భక్తుడు అంటున్నాడు, నీ మందిరంలో నివసించడమే ధన్యత అని. ఈరోజు వాగ్దానం ఏంటంటే, దేవుని మందిరములో నివసించటం నీకు ధన్యత. మూడు అంతస్తులో, ముగ్గురు అబ్బాయిలో, మూడు ఎకరాలో ఏ ఏ ఉంటే ధన్యులు. మీకేంటమ్మా మీరు ధన్యులు అంటారు. ఇవన్నీ కొంతవరకునే శరీర సంబంధంగా. ఆధ్యాత్మికంగా ఆశీర్వాదకరంగా ఆహ్లాదకరమైనది ఏంటంటే దేవుని మందిరంలో నివసి కొంతమంది దేవుని మందిరంలో నివసించడానికి లేదా దేవుని మందిరంలో గడపడానికి సమయం ఉండదు. ఆ ఇంటి దగ్గరే ఉంటామండి, లైవ్లో వాగ్దానాలు వింటున్నామండి, లైవ్లో ఆరాధన చూస్తున్నామండి అని. ఇంటి దగ్గర ఉంటే ధన్యులు కాదు తల్లి, ఇంటి దగ్గర ఉంటే ధన్ ధన్యుడు కాదు బాబు. ఆ కొంతమంది మీ వాక్యం వింటున్నామండి, చర్చికొచ్చిన వాళ్ళు అంటే మేమే సూపర్ అండి, చర్చికొచ్చిన వాళ్ళు మీనే పాటించట్లేదేమోనండి అని. నువ్వెన్ని చెప్పు చెప్పు, దేవుని ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ, ఆరు దినాలు కష్టపడి ఒక దినం దేవుని సన్నిధిలో గడపటం వెయ్యి దినాల కంటే శ్రేష్టం. అది ధన్యత. ఎందుకు నీ కుటుంబం ధన్యకరంగా లేదు? అన్ని రీతిగా ఉంది, అన్ని ఆచారాలతో నిండుకొని దేవుని మందిరంలో నువ్వు లేక కొంతమంది వచ్చి దండం పెట్టుకెళ్ళిపోతారండి. కాదండి, నివసించడం అంటే కొద్ది సమయం గడపాలి. అందుకే ఇరవై మూడో కీర్తన ఆరో వచనంలో దావీదు గారు అంటాడు కదండి, కృపాక్షేమములే నా వెంట వచ్చును.
నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, నేను యెహోవా మందిరములో నివాసము చేసేదను. ఎక్కడుంటాను నేను? దావీదు మహారాజుకు అసలు ఖాళీ ఉంటుందండి? రాజుగారికి అసలు ఖాళీలు ఉంటాయా? మళ్ళీ చదువుతున్నా, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నివాసం చేస్తాను. అప్పుడప్పుడు అనలేదండి, నాకు ఖాళీగా ఉన్నప్పుడు అనలేదండి. చిరకాలం అనగా ఎల్ల కాలము ఎల్లవేళలా. కొంతమంది ఆరు వారాలు వచ్చో, ఏడు వారాలు వచ్చో, ఏడు నెలలు వచ్చో, ఏడు సంవత్సరాలు వచ్చో అలిసిపోతున్నారండి. దావీదు గారికి శాశ్వతమైన కృప, ధన్యత వారు వారి బిడ్డల పిల్లలకి రావటానికి కారణం దేవుని మందిరములో ఎక్కువ నివాసం చేసాడండి, గడిపాడండి. నేను కొంతమందిని చూస్తూ ఉంటాను, ఆదివారమే కాదండి, శుక్రవారమే కాదండి, మిగతా రోజుల్లో సమయం గడిపినప్పుడు దేవుని బలిపీఠం దగ్గర గడుపుతూ ఉంటారు. నేను సువార్తకి వెళ్ళి వచ్చినప్పుడు, బయట మీటింగ్ వెళ్ళి వచ్చినప్పుడు చాలామంది, అందుకే వారు ధన్యులయ్యారు. ఈరోజు నీవు నీ జీవితం ధన్యతకరంగా ఉండాలనుకున్నారండి, దేవుని మందిరంలో ఉండండి, గడపండి, అప్పుడు మీరు ధన్యులుగా చేయబడతారు. తప్పకుండా ఈ ధన్యత మీకు కలుగునుగాక, కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. మీరు ప్రభు వెంట ఉంటేనండి మీ వెంటండి కృపాక్షేమములు ఉంటాయి. ఇది వాగ్దానం. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, వాగ్దానం నెరవేర్చబడిపోతుంటే నెరవేరుస్తుంది. ఆ వాగ్దానం నెరవేరడానికి నువ్వు ఒక పని చేయాలి, మీరు కూడా ఒకటి చేయాలి. చేస్తేనే అప్పుడు వాగ్దానం నెరవేరుతుందండి. ఈ వాగ్దానం వినిన వారు నెరవేర్చాలండి. ఈరోజు ప్రభుత్వం ఉండడానికి ఇష్టపడతావా? ఎక్కడున్నా రండి ప్రభు సన్నిధికి, ప్రభుతో నివాసం చేయండి. కృపాక్షేమాలు మీరు వెంట వచ్చిన మీరు మీ కుటుంబం ధన్యులుగా చేయబడుదురుగాక. God bless you. ఆ దేవా నీకు వందనాలు. ఈరోజు చక్కటి వాగ్దానం, నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు అని. చాలామంది అన్యులుగా ఉన్నారు అన్ని ఆచారాలతో, ధన్యులుగా చేయను ఆయన. కృపాక్షేమములు వారి వెంట తప్పక దయచేయండి. ఈరోజు వారు వారి కుటుంబం పనుపాట్లు కాదు, నీ పనిలో ఉండే కృప దయచేయండి. ఎవరైతే నన్ను ఘనపరుస్తాను, నేను వారు ఘనపరుస్తానన్నారు. నీ సన్నిధికి వచ్చి ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ నిన్ను ఘనపరుస్తూ వారు వారి పిల్లలు ధన్యతకరము కృపాక్షేమములు వారి వెంట వచ్చి దేవుని సన్నిధిలో గొప్ప సాక్ష్యాలు చెబుతూ, పాటలు పాడుతూ, ప్రార్థిస్తూ, పరిచర్య చేస్తూ, హల్లెలూయా, ఆమేన్ ఆమేన్, అనేక మందికి సువార్త ప్రకటిస్తూ, ప్రోత్సహిస్తూ, అనేక మందిని నడిపించే ధన్యకరమైన జీవితాన్ని బిడ్డలకిచ్చి నిలబెట్టి నడిపించి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడే ఉండును గాక. God bless you. రండి. ఈరోజు మీరు ఏ మందిరానికి వెళ్ళకపోతే మనకున్న చిన్న మంది దేవాలయంలో అమలాపురం, తొత్తరముడి, రాఘవులపేట, ఇలాగ చిన్న మంది బ్రాంచెస్ అక్కడెక్కడ ఉన్నాయి. రండి, ప్రభునితో గడపండి. కృపాక్షేమములో అప్పుడు తప్పకుండా మీ వెంట వచ్చి ధన్యులుగా చేయబడుదురు గాక. God bless you.